లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా యెహెజ్కేలు గ్రంథము పన్నెండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనాన్ని చూసుకుందాం. ఇకను ఆలస్యము లేక నేను చెప్పిన మాటలన్నీ జరుగును, నేను చెప్పిన మాట తప్పకుండా జరుగును, ఇదే యెహోవా వాక్కు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. చక్కటి వాగ్దానాన్ని చూస్తున్నామండి. ఇకను ఆలస్యము చేయక దేవుడు తన వాగ్దానాన్ని నెరవేర్చబోతున్నాడు. ఆయన చెప్పిన మాటను ఆయన నెరవేర్చబోతున్నాడు. చాలా మంది చెప్తా ఉంటారు, బ్రదర్ దేవుడు నాకు ఈ వాగ్దానాన్ని ఇచ్చినాడండి, దేవుడు నాకు ఈ మాట ఇచ్చినాడండి, మరి నాకు సంతానం ఇస్తానని దేవుడు కలలో చూపించినాడండి, దర్శనంలో నేను ఒక ఉన్నత స్థితిలో ఉంటానని నాకు ఒక దర్శనాన్ని దేవుడు ఇచ్చినాడండి, గొప్ప విషయాలు నాకు దేవుడు బయలుపరిచినాడండి, బైబిల్ చదువుతుండగా అనేక వాగ్దానాలు నాకు వచ్చినాయండి, ఈ వాగ్దానం నాదేనండి అని అంటా ఉంటారు. ఎస్, ఆ వాగ్దానం నీదే. బైబిల్లో ఉన్న వాగ్దానాలన్నీ కూడా క్రీస్తు యేసునందు అవును ఆమేన్ అన్నట్లుగా ఉన్నాయి. ఆ వాగ్దానాలు నీవే. నువ్వు వాటి కోసం ప్రార్థన చేస్తే దేవుడు నీ జీవితంలో నెరవేరుస్తాడు, నిన్ను రక్షిస్తాడు, కాపాడుతాడు, ఉన్నత స్థితిలో ఉంచుతాడు, నీకు స్వస్థతను దేవుడు అనుగ్రహిస్తాడు, మంచి ఆరోగ్యాన్ని దేవుడిస్తాడు, కోల్పోయిన వాటిని దేవుడు తిరిగి ఇస్తాడు, మంచి సమృద్ధిని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఇకను ఆలస్యము లేక నేను చెప్పిన మాటలన్నీ జరుగును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చా సమయం అయిపోతున్నప్పుడు ఆందోళన పడతా ఉంటారు, టైం అయిపోతుంది, దేవుడు చెప్పింది ఏమీ జరగలేదే, ఇంత టైం అయింది కదా, ఇంకా నెరవేరుతుందో నెరవేరదో, చాలా ఆలస్యం అయిపోయిందండి, చాలా కాలంగా వేచి ఉన్నాను, మరి ప్రభు మనల్ని మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మమ్మల్ని మర్చిపోయినాడు అని చింత చేస్తూ ఉంటారు. దేవుడు ఆలస్యము చేయకుండా తన వాగ్దానమును నెరవేరుస్తాడు. తగిన సమయంలో దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, తగిన సమయంలో ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. దేవునికి ఒక సమయం ఉంటుంది. ఆ సమయం ప్రకారమే ఒక వ్యక్తిని ఉన్నత స్థితిలో దేవుడు ఉంచుతాడు. యోసేపుకు దేవుడు కలనిచ్చినాడు, దర్శనాన్ని ఇచ్చినాడు. తగిన సమయంలో దేవుడు దాన్ని నెరవేర్చినప్పుడు, ఆయనకు చిన్న వయసులో ఉన్నప్పుడే దేవుడు ఆ యొక్క కలనిచ్చినాడు. మరి ముప్పై సంవత్సరాలు వచ్చినప్పుడు ఒక మంచి యంగ్ ఏజ్ లో దేవుడు ఆ దర్శనాన్ని నెరవేర్చినాడు. అనేక విషయాలు యోసేపుకు దేవుడు నేర్పించినాడు కదండి. మన జీవితంలో కూడా దేవుడు అనేక విషయాలు నేర్పించాలనుకుంటున్నాడు. మరి నువ్వు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? ప్రభువా నాకు నేర్పించు తండ్రి అని అంటున్నావా? ప్రార్థనలో సమయం గడుపుతున్నావా? మరి బైబిల్ చక్కగా చదువుకుంటున్నావా? మందిరానికి వెళ్తున్నావా? ఆత్మీయులతో నువ్వు సహవాసం చేస్తున్నావా? దేవుడు నీకు అనేక విషయాలు నెరవేర్ నీకు అనేక విషయాలు నేర్పించి ఆ తర్వాత వాగ్దానాన్ని కూడా త్వరగా నెరవేరుస్తాడు. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. ఇకను ఆలస్యము లేకనే వారి జీవితంలో ఆ వాగ్దానాలు నెరవేర్చండి. నీవు చెప్పిన మాటలన్నీ నెరవేర్చండి. మంచి భవిష్యత్తును వారికి అనుగ్రహించండి. వారి కష్టములన్నీ తీసేయండి. బాధలన్నింటిలో నుంచి విడిపించండి. అనారోగ్యంతో ఉన్న వారిని త్వరగా స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి త్వరగా సహాయం చేయండి. వారు తట్టుకోలేని శ్రమలో ఉన్నారు. అయా, మీరు వారికి కనికరించి త్వరగా సహాయం చేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయొచ్చు. మరియు మీరు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయొచ్చు. మా phone number double eight zero one eight double two triple seven. God bless you.